ఐసీసీ T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో టీమిండియా శుభారంభం చేసింది. గ్రూప్ ఏలో భాగంగా అమెరికాతో వాంఖడే స్టేడియం వేదికగా జరిగిన తమ తొలి మ్యాచ్లో టీమిండియా ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో గెలుపొందింది. పసుకోన అమెరికా నుంచి అనూహ్య ప్రతిఘటన ఎదురైంది. సూర్యకుమార్ యాదవ్ అద్భుత బ్యాటింగ్, బౌలర్ల అసాధారణ ప్రదర్శనతో ఓటమి నుంచి గట్టెక్కింది. ఈ మ్యాచ్లో భారత్ గెలిచిన బ్యాటింగ్ అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట అరవై ఒక్క పరుగులు చేసింది. సూర్యకుమార్ యాదవ్ నలభై తొమ్మిది బంతుల్లో పది ఫోర్లు, నాలుగు సిక్స్లతో ఎనభై నాలుగు not out. ఒక్కడే అజయ్ హాఫ్ సెంచరీతో రాణించగా మిగతా బ్యాటర్లు దారుణంగా విఫలమయ్యారు. అమెరికా బౌలర్లలో షాడ్లీ వాన్ షాక్ని నాలుగు వికెట్లు తీయగా హర్మిత్ సింగ్ రెండు వికెట్లు పడగొట్టాడు. అలీఖాన్, మహమ్మద్ మోసిన్ తలా వికెట్ తీశారు. అనంతరం అమెరికా ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట ముప్పై రెండు పరుగులే చేసి ఓటమి పాలైంది. శుభం రంజన్ ఇరవై రెండు బంతుల్లో రెండు ఫోర్లు, మూడు సిక్స్లతో ముప్పై ఏడు. సంజయ్ కృష్ణమూర్తి ముప్పై ఒక్క బంతుల్లో ఒక ఫోరు, రెండు సిక్స్లతో ముప్పై ఏడు టాప్ స్కోరుగా నిలిచారు. భారత బౌలర్లలో మహమ్మద్ సిరాజ్ మూడు వికెట్లు తీయగా అక్షర్ పటేల్, హర్షదీప్ సింగ్ రెండేసి వికెట్లు పడగొట్టారు. Varun Chakravarthy కి ఒక వికెట్ దక్కింది. హైదరాబాద్ పేసర్ మహమ్మద్ సిరాజ్ వేసిన రెండో ఓవర్లో భారీ సిక్సర్ బాదిన ఆండ్రిస్ గౌస్ అదే ఓవర్లో తిలక్ వర్మకు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. హర్షదీప్ సింగ్ వేసిన మరుసటి ఓవర్లో U S A captain Monank Patel duck out అయ్యాడు. క్రిజులోకి వచ్చిన సాయితేజ ముక్కమల్ల రెండు పరుగులకే సిరాజ్ తన రెండో ఓవర్లో క్యాచ్ అవుట్ గా పెవిలియన్ చేర్చాడు. దాంతో అమెరికా పదమూడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో మిలింద్ కుమార్, సంజయ్ కృష్ణమూర్తి అమెరికాను ఆదుకున్నారు. భారీ షాట్లతో భారత బౌలర్లపై ఎదురు దాడికి దిగారు. నాలుగో వికెట్ కు యాభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యంతో క్రిజులో సెట్ అయిన ఈ జోడీని Varun Chakravarthy విడదీశాడు. ఇషాన్ కిషన్ సాయంతో మిలింద్ కుమారును స్టంపౌట్ చేశాడు. దూకుడుగా ఆడుతున్న సంజయ్ కృష్ణమూర్తిని అవుట్ చేసిన అక్షర్ పటేల్ మరుసటి బంతికే హర్మిత్ సింగ్ ను గోల్డెన్ డక్ గా పెవిలియన్ చేర్చాడు. చివర్లో దూకుడుగా ఆడిన శుభం రంజన్ ను ఆఖరి బంతికి సిరాజ్ ఎల్బీగా పెవిలియన్ చేర్చి భారత విజయాన్ని పూర్తి చేశాడు.